హాయ్ ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్ అయిన మొక్కజొన్న బూరెలు అయితే తయారు చేశాను. వీటి గురించి తెలుసుకోవాలంటే మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చాలా టేస్టీ అయిన మొక్కజొన్న బూరెలు అండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనమైతే పచ్చి మొక్కజొన్న కంకులు తీసుకోవాలి. అవి కొంచెం లేతగా ఉండేటట్టుగా తీసుకోండి, మరీ పాలుగా ఉండేటట్టు అయితే తీసుకోవద్దు. పాల బొండలు అంటారుగా, అట్లా అంత లేతగా వద్దు. కొంచెం గింజ మంచిగా గట్టి పడాలి. అప్పుడే మనకి మొక్కజొన్న బూరెలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయండి. మొక్కజొన్న బూరెలు చాలా హెల్తీ కూడాను. అందులో పీచు పదార్థం, అవి ఫైబర్ అవి ఉంటాయి కాబట్టి చాలా మంచిది హెల్త్కి కూడా, జీర్ణశయానికి కూడా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మొక్కజొన్న బూరెలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ముందుగా మనమైతే కంకులు తీసుకొని అన్ని గింజలు ఇలా ఒలుసుకోవాలండి. మొత్తం కూడా పూర్తిగా ఒలుసుకోవాలి. ఇందులో మనమైతే బెల్లం వేయాలండి. బెల్లం కూడా చాలా మంచిది, ఐరన్ అనేది లభిస్తుంది కాబట్టి చాలా మంచిదండి బెల్లం కూడా. అన్నీ కూడా మొత్తం ఇలా ఒలుసుకోవాలండి. ఒలిసి మళ్ళీ ఏమైనా పొట్టు కనుకున్నా కూడా మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మనకి చాలా మంచిగా ఉంటాయి మొక్కజొన్నలు. మరి పీసు పీసుగా లేకుండా శుభ్రం చేసుకోవాలండి. అన్నీ కూడా మొత్తం కూడా ఒలుసుకోవాలి. మనకి గింజలు అయితే ఆ విధంగా ఉండాలండి. మరి లేత అయితే మొత్తం జారు జారుగా అవుతుంది పిండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనమైతే శుభ్రం చేసి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని వేసుకోవాలి. మరి మిక్సీ నిండగా వేయొద్దండి. మిక్సీ అంటే అది తిరగాలి కాబట్టి సగానికి వేసుకోవాలి. అందులోనే మనం కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. కేజీ మొక్కజొన్నలకైతే పావు కేజీ బెల్లం తీసుకోండి. అప్పుడు చాలా టేస్ట్గా తీయదనం అనేది సరిపోతుంది. ఇంకెక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. పిండి మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. మనం ఒక్కసారే కాదు కాండి, ఒక 2-3 వాయిలు అవుతుంది కాబట్టి మొత్తం కలుపుకోండి. పిండి అంతా కూడా ఒక గిన్నెలో వేసుకొని అంతా కూడా కలిసే విధంగా మొత్తం కూడా ఒకసారి కలపండి. ఇంకో ఆ విధంగా జారుగా ఉండాలి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోండి. అంతా కలిపి పక్కన పెట్టుకొని మనమైతే ఒక కళాయి తీసుకొని ఆయిల్ పోసుకొని వేడి వచ్చినాక, మంచి వేడి వచ్చినాక అప్పుడు మనం బూరెల్లాగా ఒత్తుకొని అందులో వేయాలండి. చాలా మంచిగా ఉంటాయి. రెండు వైపులు కూడా చక్కగా మంచి గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా కాల్చుకోవాలి. అప్పుడే మనకి బూరెలు అనేవి చాలా నీట్గా మంచిగా ఉంటాయి, టేస్ట్గా. ఇవైతే నిల్వ కూడా ఉంటాయండి. ఒక 4-5 రోజులైతే నిల్వ కూడా ఉంటాయి. మంచిగా ఎర్రగా కాల్చుకుంటే ఈ విధంగా నిల్వ కూడా ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా నచ్చుతాయండి. చాలా సాఫ్ట్గా బాగుంటాయి.
అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఇలా తీసుకోండి ఒక బౌల్లోకి అయితే. మళ్ళీ కూడా ఒక కాటన్ క్లాత్ తీసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇట్లా కవర్ ఏదైనా ఉన్నా మొత్తం కూడా ఇలా చేసుకోవాలండి. అన్నీ కూడా మనకి చేతికి కనుక ఆయిల్ రాసుకోవసరం లేదు. కొంచెం చేయి తడి చేసుకొని ఇలా పిండి తీసుకొని మొత్తం కూడా బూరెలాగా ఒత్తుకొని చుట్టూ అంచులు కూడా దగ్గరకు ఒత్తుకొని మనం అందులో అయితే వేసుకోవాలి నూనెలో. అప్పుడే మనకి నీట్గా వస్తాయండి బూరెలు. చాలా బాగుంటాయి, టేస్టీ టేస్టీ అయిన బూరెలండి, చాలా మంచిది. అన్నీ కూడా ఇలా మొత్తం కూడా దగ్గరికి అనుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ వేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా ఉంటుంది. నూనె మాత్రం మంచి వేడి ఉండాలండి. మరీ బాగా వేడి ఉన్నా కూడా వీటినే నల్లబడతాయండి బూరెలు. సమానమైన వేడితో మనం అన్నీ కూడా మనం కాల్చుకోవాలి. చాలా బాగుంటాయండి బూరెలు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మాత్రం ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపవచ్చు. చూసారుగా మొత్తం కూడా చాలా నీట్గా వస్తున్నాయి బూరెలన్నీ కూడా, మంచి గోల్డ్ కలర్లో కాలుతున్నాయి. మొత్తం కూడా ఈ విధంగా కాల్చి ఒక గిన్నెలోకి తీసుకోండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి, సీజన్ అప్పుడే చేస్తాం కాండి. తప్పకుండా కంకులు ఉంటే మాత్రం ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి నచ్చుతాయి పిల్లలకు కూడా. చూడండి అన్నీ కూడా ఎంత బాగున్నాయో, చాలా నీట్గా వచ్చాయి బూరెలన్నీ. నాకైతే మొత్తం నీట్గానే వచ్చాయండి, ఎక్కడ కూడా ఏ మిస్టేక్ జరగలేదు, చాలా బాగున్నాయి. చూసారుగా అండి, మీ ఇంట్లో కనుక పచ్చి మొక్కజొన్నలు ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇట్లానే ఎండి మొక్కజొన్న పిండితో కూడా చేయొచ్చంట. ఈసారి ట్రై చేసినప్పుడు ఆ వీడియో కూడా పెడతాను. నేనైతే ఇప్పుడైతే పచ్చి మొక్కజొన్నలతో చేశాను, మీరు కూడా తప్పకుండా చేయండి. చూసారుగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది, బెల్లం కూడా సరిపోయిందండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.